నుండి ప్రయాణం మరియు BakasuraVadha. దుర్యోధనుడి కుట్ర నుంచి తప్పించుకున్న తర్వాత పాండవులు వారి తల్లి కుంతితో కలిసి తమ గుర్తింపును రహస్యంగా ఉంచాలని నిర్ణయించుకున్నారు. ప్రపంచం వారు లక్షాగృహంలో మరణించారని నమ్మింది. వారు బ్రాహ్మణుల వలె వస్త్రాలు ధరించి అడవుల గుండా ప్రయాణించారు. చాలా దూరం ప్రయాణించిన తరువాత వారు Ekachakrapura అనే చిన్న గ్రామానికి చేరుకున్నారు. అక్కడ ఒక దయగల బ్రాహ్మణుడి ఇంట్లో ఆశ్రయం పొందారు. పాండవులు భిక్షాటన చేసి కుటుంబాన్ని పోషించేవారు. ఒకరోజు ఆ బ్రాహ్మణ కుటుంబం తీవ్రంగా ఏడవడం కుంతి విన్నది. ఏమైంది అని ఆమె ఆందోళనగా అడిగింది. మా గ్రామాన్ని Bakasura అనే రాక్షసుడు పీడిస్తున్నాడు అని బ్రాహ్మణుడు వివరించాడు. ప్రతివారం మనం ఒక మనిషిని, ఒక బండినిండా ఆహారాన్ని అతనికి పంపాలి. ఈ వారం మా వంతు వచ్చింది. ఆ కుటుంబం యొక్క దుఃఖం చూసి కుంతి చలించిపోయింది. ఆమె తన కుమారుడు భీముడివైపు తిరిగింది. Bhima, నీకు వాయుదేవుడి బలముంది. ఈ రాక్షసుడిని వధించడానికి నువ్వు మాత్రమే అర్హుడివి అని ఆమె దృఢంగా చెప్పింది. భీముడు ఉత్సాహంగా నవ్వాడు. తల్లీ, నీ ఆదేశం నా ధర్మం. ఆ బ్రాహ్మణుడి స్థానంలో నేను వెళతాను. ఈ గ్రామాన్ని ఆ రాక్షసుడి నుండి కాపాడుతాను. భీముడు బ్రాహ్మణుడి స్థానంలో ఆహారపు బండితో Bakasuraడి గుహ వద్దకు వెళ్ళాడు. రాక్షసుడు బయటకు రాకముందే భీముడు ప్రశాంతంగా కూర్చుని బండిలోని ఆహారాన్ని తినడం ప్రారంభించాడు. తన ఆహారాన్ని తినడం చూసి Bakasura కోపంతో గర్జించాడు. అతను భీముడిపై దాడి చేశాడు. ఇద్దరి మధ్య భయంకరమైన పోరాటం జరిగింది. భూమి కంపించింది. అపారమైన బలంతో భీముడు Bakasura డిని ఓడించి వధించాడు. Ekachakrapura ప్రజలు భీముడిని చూసి ఆనందంతో కేకలు వేశారు. వారికి విముక్తి లభించింది. ఈ విజయం తరువాత పాండవులు ద్రౌపది స్వయంవరం గురించి విన్నారు. తమ భవిష్యత్తును నిర్ణయించే ఆ స్వయంవరం కోసం వారు పాంచాల దేశానికి తమ ప్రయాణాన్ని ప్రారంభించారు.